అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మొదటి రోజు బతుకమ్మ కాబట్టి నేనైతే బతుకమ్మ పేరవడానికి అన్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే ప్లేట్ తీసుకున్న ఈ ప్లేట్లో ఆకులేసి పసుపు కుంకుమ వేసి పేరవడం అయితే స్టార్ట్ చేస్తా.
బతుకమ్మ బతుకమ్మ.
చూడండి ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే పూలు దొరకడానికి చాలా కష్టమైంది. నాకైతే ఒక్క పువ్వు దొరకలేదు ఫ్రెండ్స్. నేను తిరిగి తిరిగి అలసిపోయి వచ్చేసాను. మా ప్రణయ్ అయితే పొద్దున్న 5 గంటలకి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి పోయి తీసుకొచ్చిండు. కొంచెమే దొరికింది ఫ్రెండ్స్ మా ప్రణయ్ కూడా.
తంగెళ్ళో దొరికిన
చూడండి ఫ్రెండ్స్, తంగడి పూలు కొన్ని దొరికినాయి అని చెప్పిన కదా, అయిపోయినాయి ఇప్పుడు ఒక వరుసకే. ఇప్పుడైతే మందారం పూలు ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర, అవే పెడుతున్నా ఇప్పుడు.
ఆడబిడ్డలు ఇంటింట నిందే అమ్మ నాన్న.
చూడండి ఫ్రెండ్స్, చక్రం పూలు అయితే నేను ఇలా దండ గుచ్చాను. ఆకులు ఉన్న పూలు దీన్ని అయితే ఇప్పుడు మధ్యలో ఇలా సెట్ చేసుకుందాం. చక్రం పూల పైన అయితే సీతమ్మ పూలు పెడుతున్నాను ఫ్రెండ్స్.
ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చూడండి ఫ్రెండ్స్, నా బతుకమ్మ పేరవడం అయితే అయిపోయింది. నా బతుకమ్మకైతే 5 రకాల పూలు పెట్టేసిన ఫ్రెండ్స్. తంగడి పూలు, మందార పూలు, చక్రం పూలు, సీతమ్మ పూలు, వైట్ రోజ్ పూలు ఫ్రెండ్స్ మధ్యలో. ఇప్పుడైతే గౌరమ్మ పెట్టేస్తా ఫ్రెండ్స్ ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఒక్క బతుకమ్మ పెట్టద్దు కాబట్టి 2 బతుకమ్మలు పెట్టాలి కాబట్టి నేనైతే ఇప్పుడు చిన్న బతుకమ్మ రెడీ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద బతుకమ్మ ఇది, చిన్న బతుకమ్మ ఇది, 2 బతుకమ్మలు అయితే పేరవడం అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి.